తెలుగు భాషా వ్యాకరణానికి స్వాగతం. ఈరోజు మనం పూర్ణానుస్వారము, అర్ధానుస్వారము అనే అంశాన్ని తెలుసుకుంటాం. పూర్ణానుస్వారం అని, అర్ధానుస్వారం అనే అంశాన్ని ఎలా గుర్తించాలి, దీనిని ఏ విధంగా మనము వ్యాకరణపరంగా పరిశీలించవచ్చు అనే అంశాన్ని మనం ఇక్కడ చర్చిస్తాం. పూర్ణానుస్వారాన్ని సున్నా అని, అర్ధానుస్వారాన్ని అరసున్నా అని, వ్యాకరణపరంగా దాన్నే నిండు సున్నా, అర్ధ సున్నా అని కూడా వ్యవహరిస్తూ ఉంటారు. అనుస్వారం అంటే అచ్చును అనుసరించి పూర్తిగా స్వరించునది అని అర్థం. పూర్ణానుస్వారమునే నిండు సున్నా, పూర్ణ బిందువు, నెరసున్నా అని పిలుస్తారు. దీనిని లేఖనా చిహ్నంగా సున్నాతో, నిండు సున్నాతో సూచిస్తారు. స్క్రీన్ మీద అది కనపడుతూ చూడండి. అలాగే ఉదాహరణగా అంతటా, కాంతురు. అంతటా తకారానికి ముందు ఆ పక్కన నిండు సున్నా కనపడుతూ ఉంది. ఈ బిందువులు రెండు రకాలు. ఒకటి సిద్ధ బిందువు, దీన్నే సిద్ధానుస్వారం అంటాం. పదమునందు సహజ సిద్ధంగా ఉన్న పూర్ణ బిందువు, దీనినే పూర్ణానుస్వారం అంటారు. ఇది ఎలా ఉంటుంది, దేనివల్ల వస్తుంది అనేది మనం గమనిస్తే, శాస్త్ర విధి వలన కాక శబ్దమును సహజంగా ఉండు అనుస్వారము, ఇదే పూర్ణానుస్వారము, అర్ధానుస్వారము అని రెండు విధాలుగా ఉంటాయి. ఉదాహరణకు పొంకము, కాంతి, ఇంతి, చలంగి, తొలంగి, తలంగి, ఇవి సిద్ధానుస్వారాలు, అంటే శబ్దమున సహసిద్ధంగా ఉండునవి అని అర్థం. ఇక అర్ధానుస్వారాలు గమనిస్తే వాక, వీక, తోక, ఇవి అర్ధానుస్వారాలు. ఆ తెరపైన మీరు చూస్తే వాకా పక్కన అరసున్నా ఉంది, వీకా పక్కన అరసున్నా ఉంది. ఇవి అర్ధానుస్వారాలు. ఈ ఇవి మళ్ళా తిరిగి సాధ్య బిందువు, ఖండబిందువు అని మళ్ళా రెండు రకాలు విభజించారు. ఈ బిందువుల్లో కూడా, అంటే పూర్ణానుస్వారంలో కూడా సహజ శబ్దగతముగా కాక శాస్త్ర విధి వల్ల ఏర్పడినటువంటి అనుస్వారము ఇది పూర్ణానుస్వారము, సాధ్య అర్ధానుస్వారం అని రెండు విధాలుగా విభజించారు. ఉదాహరణకు పూచన్ కలువ, పూచన్ గలువ, ఇందులో సాధ్య బిందువు అంటే సాధించడం ద్వారా వచ్చినటువంటి బిందువు, సహసిద్ధమైనటువంటి బిందువు కాదు అని అర్థం. ఇది సరళాదేశ సూత్రాల ద్వారా సాధింపబడింది.
చెందోవ, చెన్ను ప్లస్ తోవ, కెందమ్మి, కెంపు ప్లస్ తమ్మి, ఇవి సాధ్య పూర్ణానుస్వారాలు. అంటే శబ్దగతంలో సహజంగా సున్నా లేదు. ఇది ధృత ప్రకృతికి మీది పరుషములు సరళములకు ఆదేశ సరళములకు ముందున్న బిందు సంశ్లేష విభాషణకు అనే సూత్రం ద్వారా ఈ సరళాదేశంలో సూత్రం ద్వారా ధృతము నకారము అంటే పూర్ణ బిందువుగా మారింది అని అర్థం. ఇలాగే సిద్ధఖండ బిందువు అంటాం. దీన్ని అరసున్నా అని పిలుస్తారు. అంటే ఇది శబ్దసిద్ధంగా ఉండే ఖండ బిందువు. ఉదాహరణకు అడకువ, అరటి. ఇందులో అడకువ పక్కన కువ్వకు ముందు డకారానికి, కువ్వకు వెనుక డకారానికి ముందు, అరటికి లో అర రకారానికి ముందు టికి టీకి వెనుక ఉన్నటువంటి వర్ణములు మనం గమనిస్తే తెరపైన ఆ ఖండ బిందువు కనపడుతుంది. ఇది సిద్ధఖండ బిందువు అంటాం. అంటే శబ్దసిద్ధంగా ఉండే ఖండ బిందువు అని. ఇకపోతే సాధ్య ఖండ బిందువు, వ్యాకరణ కార్యం చేత సాధించే ఖండబిందువు అంటే శాస్త్ర విధిచే వచ్చు సాధ్య అర్ధానుస్వారము. ఉదాహరణకు రాముడు, కృష్ణుడు, ఇవి ఢున్నటువంటి నిత్తొకటి వలన నిత్తు బిందువు పూర్వముగా ఉన్నటువంటి శాస్త్రవిధి. అంటే నిత్తు బిందు పూర్వంగా ఉన్నటువంటి సూత్రం ప్రకారము బాల వ్యాకరణంలో ఉన్నటువంటి తత్సమ పరిచ్ఛేదంలో చెప్పబడినటువంటి సూత్రం ప్రకారము హ్రస్వాల మీది సాధ్య సిద్ధ బిందువులు పూర్ణ బిందువుగాను అర్ధ బిందువుగాను ఉండుట వలన రాముడు, కృష్ణుడు రూపాలు ఏర్పడ్డాయి. అంటే డు అనేటువంటి వర్ణానికి ముందు మనము అరబిందువు కనపడుతూ ఉంది. దీనిని దీర్ఘం మీద పూర్ణ బిందువు రాదు. వీడు, పూచ కలువ సరళాదేశ కార్యాల చేత నకారం బిందు సంశ్లేష విభాషగా మారుతుందని మనం మొదట్లోనే చెప్పుకున్నాం. అర్ధానుస్వారము పూర్ణానుస్వారంలో సగము ఆ తెరపైన ఆ పక్కన అరసున్నా కనపడుతూ ఉంది. ఖండబిందువు, వీటినే హ్రస్వబిందువు, అర్ధబిందువు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఉదాహరణకు కొన్ని పదాలు మనం గమనిస్తే తెలుగు అచ్చ తెలుగు పదాల్లో మనం గమనిస్తూ ఉంటాం. ఆకలి, చీకటి, మరదలు, వీపు, ఇవి సిద్ధము సాధ్యము మరలా రెండు విధాలుగా ఉన్నాయి. వీటిలో అర్ధబిందువు ప్రాచీన కవితలో ఉంటుంది మరియు ధృతసంధిలో ఉంటుంది. అరసున్నా గల పదాలను నిఘంటు సహాయంతో తెలుసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. ఉదాహరణకు అట, ఇక, చూడు, అరటి, అనటి, తేటి, ఆకలి, ఈగ, ఊక, ఎరుగు, ఏనుగు, చీకటి, పైడి, బాకు, లాగు, మినుగురు, మూక, సోకు, సురటి వంటి పదాలు అయితే అరసున్నా ఉన్నప్పటికీ లేనప్పటికీ పదానికి ఉండే అర్థంలో భేదం ఉంటుంది. వీడు అంటే ఇతడు, వీడు పట్టణం, ఏడు ఎవడు, ఏడు సంఖ్య, ఇలా అర్థభేదాలు కూడా కలవు. అయితే ఈ అరసున్నను చదవలసిన పని లేదు. ఉచ్చారణార్థంలో ఇది పలకబడదు. ఉచ్చారణలో దీనిలో ప్రాముఖ్యత లేదు. కేవలం వ్యాకరణ ప్రకారం అక్కడ సంధిగత పదాలు ఉన్నాయని, అవి దేశ్యాలని, కొన్ని ప్రత్యయాలు చేరి ఉన్నాయని గుర్తించుకోవాలి. ఈ అర్ధానుస్వార శబ్దాల యొక్క వ్యుత్పత్తులను భిన్న స్వరూపాలైన పదాల యొక్క పరస్పర సంబంధాలు తెలుసుకొనుటకు ఉపయుక్తమని ఉచ్చారణ ఎందు అది లేకున్నను పలు విధాల ఉపయుక్తం కనుక దీనిని విడనాడరాదని శ్రీ తాతవెల్లి మీరాదాస్ గారు శేషగిరి శాస్త్రి మీరాదాస్ శాస్త్రి శేషగిరి శాస్త్రి గారు తన గ్రంథం ఆంధ్ర శబ్దతత్వంలో అనుస్వారతత్వము గురించి తన ఆశయాన్ని ప్రకటించారు. ధన్యవాదములతో తెలుగు భాషా వ్యాకరణం, Paidi Naga Sri.